హాయ్ గాయ్స్, ఈ చల్లని ఈవినింగ్లో వేడివేడిగా ఏదైనా తింటే చాలా బాగుంటుంది కదా. సో అలాంటిది ఒకటి ఈ veg Manchurian fried rice అనమాట. ఇంట్లో చాలా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్దామా? దీనికోసం ముందుగా ఒక బౌల్లో సన్నగా తరిగిన క్యాబేజ్, సన్నగా తురిమిన క్యారెట్ అండ్ బీట్రూట్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకొని వాటర్ లేకుండా మొత్తం ఇలాగ మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో అలా అయితే మనకి దాంట్లో ఉండే వాటర్ కూడా వచ్చి కొంచెం యాడ్ అవుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాగా వేడి చేసి ఆ తర్వాత దాన్ని మీడియం హీట్లో పెట్టుకున్న తర్వాత మాత్రమే ఇలాగ బాల్స్గా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక టిష్యూ పేపర్ తీసుకున్న ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు fried rice కోసం ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ని వేసుకొని ఆ ఆయిల్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యాబేజ్, కొంచెం సన్నగా డైస్ చేసుకున్న క్యారెట్ వేసుకొని ఇవి హాఫ్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే పూర్తిగా కుక్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత సెజ్వాన్ సాస్, అర tea spoon red chilli sauce, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, 2 టేబుల్ స్పూన్లు టొమాటో కెచప్. ఇది టొమాటో కెచప్ నేను ఇంట్లో చేసింది అనమాట. మీకు కావాలనుకుంటే దీని రెసిపీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఈ సాసెస్ అన్నీ కూడా వెజిటేబుల్స్కి బాగా పట్టేలాగా జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్న వెజ్ మంచూరియన్ బాల్స్ కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల సో మనకి ఆ వెజిటబుల్స్ గ్రేవీ అంతా కూడా ఈ బాల్స్కి పట్టుకొని చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ మనము ఈ మంచూరియన్ రైస్ని ఫ్రై చేసుకోవాలి. రైస్ని కలిపేటప్పుడు ఎప్పుడు కూడా సైడ్ నుంచి కాకుండా కింద నుంచి కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి రైస్ అనేది విరగకుండా అలాగే పొడుగ్గా చాలా బాగుంటుంది. సో ఇలా నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనము ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. లేదు అంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు.
నాకు ఇక్కడ కొంచెం తక్కువ అయింది. సో అందుకని నేను కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకొని జస్ట్ అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుంటే వేడి వేడిగా మనకి veg Manchurian fried rice అనేది రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీ మీకు ఎలా ఉందో నాకు కింద కామెంట్స్ చేసి చెప్పండి. Thank you for watching.